నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ అంశం పెద్ద ఎత్తున దుమారం రేగుతుంది. పెద్ద ఎత్తున పోలీస్ అధికారులు మరియు ముఖ్యంగా ఒక కమ్యూనిటీ అధికారులనే కేసీఆర్, కేటీఆర్ పెట్టి మరీ ఫోన్ ట్యాపింగ్ చేశాడు. చాలామంది ప్రతిపక్ష నేతలది, మరోవైపు సినీ హీరోయిన్లది, సినిమా యాక్టర్ది కూడా ఇవాళ చేశారనేది పెద్ద ఎత్తున దుమారం రేగుతుంది. మరోవైపు గత కొంతకాలంగా చికోటి ప్రవీణ్ కుమార్ వార్తల్లో నిలుస్తూ ఉన్నారు. మరోవైపు ఆయన బీజేపీలో చాలా కీలకంగా ఇవాళ ఎదుగుతున్నటువంటి క్రమంలో గతంలో ఆయన ఫోన్ కూడా ట్యాప్ చేశారు. మరోవైపు కోట్ల మేర బ్లాక్మెయిల్ ఆయన కూడా చేశారు అని మాట్లాడుతున్నారు. ఆయన కూడా ప్రస్తుతం మనతో పాటు చికోటి ప్రవీణ్ కుమార్, బీజేపీ సీనియర్ నాయకులు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే ప్రవీణ్ కుమార్ గారు.
నమస్తే, జై శ్రీరామ్.
ఏం సార్, ఫోన్ ట్యాపింగ్ గురించి మొట్టమొదటిసారిగా మీరు స్పందించారు. ఏంటి మీ ఫోన్ ట్యాప్స్ అయినాయా? అసలు ఏం జరిగింది మీ వ్యవహారంలో?
ఇప్పుడు నాకు ఈడీ రైడ్స్ అయినప్పుడు నాకు బీఆర్ఎస్లో ఉన్న మంత్రులకి ఎమ్మెల్యేలకు సంబంధం ఉందని చెప్పి అనుమానంతో మరి నేను ఏం మాట్లాడుతున్నాను అనుకున్నారో ఏమనుకున్నారో ట్యాపింగ్ చేయడం జరిగింది. తర్వాత ఈ రాధాకిషన్ అనేటోడు ఒక రాక్షసుడు. వాడు చూసేందుకు సాఫ్ట్ కానీ వాడు హార్డు చాలా. వాడు ఒక రాక్షసుడు. వాని వల్ల ఎన్నో జీవితాలు నాశనం అయింది. గతంలో ఎస్ఓటీలో పనిచేసిండు, టాస్క్ ఫోర్స్లో పనిచేసిండు. అసుంటోని తీసుకొచ్చి ఒక స్పెషల్ పర్మిషన్, ఒక స్పెషల్ జియో తీసి మూడేళ్ల పాటు రిటైర్ అయిన ఎక్స్టెన్షన్ చేసి చరిత్రలో ఎక్కడ లేదు. ఏ ప్రభుత్వం కూడా మూడేళ్ళు ఎక్స్టెన్షన్ చేయలేదు ఈ ఆఫీసర్. అంటే వీడు ఎంత క్రూరుడు అని చెప్పి వానికి కేసీఆర్ ఇచ్చినాడు చూడండి మీరు. వాడిని తీసుకొచ్చి పెట్టినారు. వాడు ఏం చేసినాడు, నా మూమెంట్స్ అన్ని వాచ్ చేసినాడు. అన్ని చేసినాక నేను ఎక్కడ కూడా చిక్కలేదు. తర్వాత నేను గజ్వేల్లో ఒక ఇన్సిడెంట్ అయింది. ఛత్రపతి శివాజీ విగ్రహానికి ఒక అవమానం జరిగింది వేరే మతాల వల్ల. దాంట్లో ఒక కమ్యూనల్ ఇష్యూ అయ్యి గొడవలు అయితే మన హిందూ సోదరులపై దాడి జరిగితే నేను పరామర్శించడానికి నేను వెళ్ళడం జరిగింది. వెళ్ళేసి నేను వెళ్ళనగా ఒక పదివేల మంది వరకు వచ్చినారు అక్కడికి. పదివేల మంది వరకు వచ్చి కొంచెం హిందుత్వం ఎజెండా బాగా ఊపులో ఉండే, ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. One just one year back, not even one year, ఇంకా నైన్ టెన్ మంత్స్ బ్యాక్ అయినాక అక్కడ నా మీద కేసులు పెట్టినారు. నన్ను అక్కడ కమిషనర్ వచ్చి మీరు వెళ్ళిపోవాలి, మా communal issue, law and order problem అవుతుంది అంటే సరే నేను కూడా వచ్చేసిన, ఓన్లీ పరామర్శించడానికి వెళ్ళిన. వచ్చేసినాక రాధాకిషన్ ఫోన్ చేసి, నువ్వు సీఎం కాన్స్టిట్యున్సీకి పోయేంత మొగానివా మొనగాడివా, నీకేం పని అంటే, సార్ మా హిందూ సోదరులపై దాడి జరిగింది, మేమంతా హిందుత్వం గురించి గోవు గురించి పనిచేస్తాము, డెఫినెట్గా నేను పోతాం, మీరు ఎట్లా ఆపుతారు సార్ అన్నారు. అంటే నిన్ను వదలనే వదల నేను, నీ నీ ఆల్రెడీ నీ ప్రతి ఒక్క మూమెంట్ నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు, ఎటు పోతున్నావు అన్నీ మా వాచ్ లిస్ట్లో ఉన్నాయి, నువ్వు ఏం చేసినా వదలా అని చెప్పి చెప్పడం జరిగింది. దాని గురించి వాళ్ళు సీఎం కాన్స్టిట్యున్సీ ఈగో హర్ట్ అయింది. వాళ్ళు ఏదేదో మాట్లాడినారు. మాట్లాడినాక ఇక డబ్బులు కూడా ఒక ఒక వేరే మనిషితోటి డబ్బులు అడగడం జరిగింది. నేను దానికి స్పందించలేదు.
అడిగిరా మిమ్మల్ని కూడా?
నన్ను కూడా అడిగినారు, నేను దానికి రెస్పాన్స్ ఇవ్వలేదు. నేను ఎందుకు ఇస్తాను, నేను ఎందుకు భయపడతా?
నాకు మళ్ళీ ఫోన్ చేసి రాజాసింగ్ లాంటి ఉండే మేము పీడీ యాక్ట్లు పెట్టి లోపల ఇచ్చినాం, నువ్వు లెక్కన ఎమ్మెల్యేనే ఇష్టం మేము, నువ్వు లెక్క అంటే గవర్నమెంట్కి ఎవరి మీద విలువ లేదు కదండి బీఆర్ఎస్ ఉన్న గవర్నమెంట్కి, నువ్వు లెక్కన అది అంటే నేనేం చేసిన సార్ అంటే నువ్వు ఏ హిందుత్వ ప్రోగ్రాంలలో పాల్గొనవద్దు, నువ్వు హిందుత్వం గురించి పని చేయాలి, మీరు ఎవరు చెప్తారు నాకు అంటే నీ ఫామ్ హౌస్ పై రైడ్ చేస్తా, నీ ఫామ్ హౌస్లో ఉన్న జంతువులు సీజ్ చేస్తా, నీపై లేనిపోని గంజాయి కేసులు, డ్రగ్స్ కేసులు ఏం చేయాలంటే అది చేస్తా.
అవును అవును
ఇంకా కొంచెం లాంగ్వేజ్ వేరేగా మాట్లాడినాడు ఆయన. నేను కూడా గట్టిగానే ఇచ్చిన. ఇచ్చినాక ఈ రెస్పాన్స్ అమౌంట్ కూడా రెస్పాన్స్ కాలేదు కదా, దాని ఫలితం ఆడు వాళ్ళు వెయిట్ చేస్తున్నా నేను ఏడ దొరుకుతానా అని కావాల్సుకొని నేను లాల్ దర్వాజా బోనాల సందర్భంగా అమ్మవారి గుడికి వెళ్తే నా గన్మెన్ల దగ్గర వెపన్స్ కరెక్ట్ లేవు, లైసెన్సులు కరెక్ట్ లేవు అని చెప్పి ఒక ఫాల్స్ దుమ్మి కేసు ఈ రాధాకిషన్ వీడు యూజ్లెస్ ఫెలో పెట్టాడు. పెట్టినాక నేను వచ్చి అన్ని నేను లైసెన్సులు అన్నీ కూడా నేను మీడియా పరంగా ప్రొవైడ్ చేశాను, ఎందుకంటే వాళ్ళు వినే పరిస్థితిలో లేరు. చేసినాక కూడా వాళ్ళు ఏం చేసారు, నేను టెంపుల్లోకి విత్ వెపన్స్ పోయినా అని చెప్పి కేసు పెట్టారు.
ఇంకో కేసు పెట్టు.
సరే టెంపుల్లోకి వెపన్స్ తోటి పోతే నాకు తెలుసు తప్పది, టెంపుల్లో వెపన్స్ తోటి ఏ తెలుగునోడు పోడు, నేను పోలే, నా గన్మెన్లు బయట ఎక్కడో దూరంలో ఉన్నారు, టూ త్రీ హండ్రెడ్ మీటర్స్ అవతల ఉన్నారు. సరే నేను పోయినా అని చెప్తారు కదా, ఆడ లక్షల మంది వస్తారు, విఐపి మూమెంట్ ఉంది కదా, మరి నాకు సీసీటీవీ ఫుటేజ్ చూపించాలి. ఒక పెద్ద ప్రోగ్రామ్ అయితే సీసీటీవీలు ఉంటాయి కదా, చూపించలేకపోయారు. క్లియర్ కట్ ఇది ఇంటెన్షన్లీ రాధాకిషన్ సంతోష్ అని ఒక యూజ్లెస్ ఫెలో సిఐ ఉన్నాడు, ఇద్దరు కలిసి ప్లాన్డ్గా నాపై కేసులు పెట్టారు. దీనిపై నిన్న డీజీపీ గారికి ఫిర్యాదు చేసిన, ఈ అమౌంట్ విషయము అవన్నీ కూడా చెప్పడం జరిగింది.
అసలు ఎందుకు చికోటి ప్రవీణ్ కుమార్ వాళ్ళ టార్గెట్లోకి వెళ్ళాడు?
ఈ బీఆర్ఎస్ గవర్నమెంట్కి హిందుత్వము అనేది పడొద్దు, హిందుత్వం మీద ఎవ్వడు పని చేయొద్దు, హిందుత్వం ఎజెండా ఉంటే పీడీ యాక్ట్లు పెట్టాలి, కొట్టాలి, కేసులు పెట్టాలి, భయభ్రాంతులకు గురి చేయాలి. ఎందుకంటే వీళ్ళు ఓవైసీ సంకనాకుతుంటారు కాబట్టి. దీనికి ఒక్కటే ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం నడిచిన రోజులు ప్యారలల్ గవర్నమెంట్ ఎంఐఎంది, బీఆర్ఎస్ ఎంఐఎం ఒకటే. సిగ్గు లేకుండా వాళ్ళు హిందువులను తొక్కాలి, గోమాతలు విపరీతమైన గోహత్యలు చేసారు వీళ్ళ ఎజెండా. ఆడ హిందుత్వం గురించి ఒక కమ్యూనల్ ఇష్యూ అయినప్పుడు పోయినా కదా, స్పందించినా కదా, అదే సీఎం కాన్స్టిట్యున్సీ ఎవరు పోలే అప్పటికి, మేము పార్టీలో కూడా లేను, బీజేపీ పార్టీలో కూడా తట్టుకోలేకపోయారు. ఈగో హిందూ అనేటోడు వీళ్ళకు ఉండొద్దు, వీళ్ళకి వీళ్ళంతా ముల్లగాళ్ళు, వీళ్ళంతా బీఆర్ఎస్ అంటేనే ముల్లా ప్రభుత్వం.
సో అందుకని ఇవాళ ప్రభుత్వంలో ప్రజలందరూ మార్పును కోరుకొని ఇవాళ ప్రభుత్వాన్ని మార్చారా?
డెఫినెట్గా ఏదైతే హిందుత్వ ఈ బీఆర్ఎస్ ప్రభుత్వంలో హిందువులపై జరిగిన దాడులు ఏ ప్రభుత్వం జరగలే. గోరక్షకులపై జరిగిన దాడులు, గోరక్షకులను చంపనికి చూసిరు, ఒక దగ్గర యాక్సిడెంట్ చేసి చంపేసిరు గోరక్షకుడిని. ఎంఐఎం ఏది చెప్తే వాళ్ళు అదే చేస్తారు.
ఎంఐఎం తొత్తులు వీళ్ళు, ఎంఐఎం కింద ఉండే వీళ్ళంతా కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ.
కానీ ఇవాళ ఫోన్ ట్యాపింగ్ కేసులో మొత్తం కేసీఆర్, కేటీఆర్ అందరూ కూడా ఇరుక్కునే పరిస్థితి కనిపిస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ ఇరుక్కునుడు కాదు. నేను ఒకటి చెప్తా, ఇవాళ డీసీపీని పట్టుకుర్రు, అడిషనల్ ఎస్పీలను పట్టుకుర్రు, ప్రభాకర్ రావు రావాలి, ఓకేనా? డీసీపీలు ఏమంటుర్రు, మాకు మీదికెళ్ళి ఇన్స్ట్రక్షన్ వచ్చింది అని అంటుర్రు. ఎవరు? ప్రభాకర్ రావు. ప్రభాకర్ రావుకు ఎవరు ఇచ్చిర్రు ఇన్స్ట్రక్షన్? మరి ఇప్పుడు ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఒకటే ప్రశ్నిస్తా, మీరు ప్రభాకర్ రావు వారికి ఎందుకు ఆగుతున్నారు? ప్రభాకర్ రావుకు ఎవరు ఇచ్చిర్రు ఇన్స్ట్రక్షన్? ప్రభాకర్ రావు సొంతంగా చేయడు కదా పని, ఆయనకు అవసరం లేదు కదా, ఇంటెలిజెన్స్ చీఫ్కి అవసరం లేదు కదా. అంటే ప్రభుత్వం నుంచి ఇన్స్ట్రక్షన్ వచ్చింది. ప్రభుత్వం నుంచి ఎవరు ఇచ్చిర్రు? కేసీఆర్ ఇచ్చిర్రా, కేటీఆర్ ఇచ్చిర్రా, ఎవరు ఇచ్చిర్రో చెప్పాలి. చెప్పడం కాదు, వాళ్ళ మీద క్రిమినల్ కాన్స్పిరన్సీ కేసులు పెట్టాలి, ఈ యొక్క కేసుని సిబిఐకి అప్పగించాలి. ఎందుకంటే ఇక్కడ నాకు పూర్తి న్యాయం జరుగుతుందని నాకు అనిపిస్తలేదు.
సో మీ మీద ఈడీ రైడ్స్ అయినాయి. సో ఇవాళ ఫోన్ ట్యాపింగ్లో కూడా పెద్ద ఎత్తున హవాలా మార్గంలో డబ్బులు తరలినాయనే విషయం మీద ఈడీ ఎంటర్ అవుతుందనే వార్తలు కూడా ఇవాళ బయటకు వస్తున్నాయి.
హండ్రెడ్ పర్సెంట్ ఒకవేళ ఈడీ ఎంటర్ అయిపోతే నేను లెటర్ కూడా రాయబోతున్నా ఈ రెండు రోజులలో.
ఈడీకా?
ఈడీకి రాస్తున్నా, సిబిఐకి రాస్తున్నా, దీనిపై తక్షణ చర్య, ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. లేకపోతే ఈ దొంగలు డబ్బులతోటి దేన్నైనా కొని తారుమారు చేసే సమర్థవంతులు వీళ్ళు. కాబట్టి ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలంటే సిబిఐ కానీ ఈడీ కానీ రావాలి.
కానీ మీ మీద ఈడీ రైడ్ జరిగింది, ఏమి ప్రూవ్ చేయలేకపోయారు ఇప్పటి వరకు. సేమ్ ఇట్లాంటి ఇన్సిడెంట్స్ అక్కడ జరిగే అవకాశం లేదు, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్న
ఏ ఇదంతా ప్రూవెన్ వినండి, ఇది క్లియర్ కట్ ప్రూవెన్. ఒప్పుకోని స్టేట్మెంట్స్ ఇచ్చిర్రు మీరు. మీరు ఇప్పుడు డీసీపీ ఎక్స్ ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చిర్రు కదా, మాకు సుప్రీం చెప్పిండు. సుప్రీం ఎవడే? ఎవడు సుప్రీం? ఎవడు ఎవడు సుప్రీం ఎవడు?
ఇంకెవరు కేసీఆర్
మరి చేయాలి. ఈ రేవంత్ రెడ్డి సర్కార్కి చిత్తశుద్ధి ఉంటే చేయాలి, లేదా వీళ్ళు ప్యాకేజీలకు అమ్ముడు పోతారు, ప్రజలలో నమ్మకం కోల్పోతారు. ఇవాళ మిమ్మల్ని నమ్మి ప్రజలు ఓటేసారు కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ. ఇవాళ రేవంత్ రెడ్డి ఏం చెప్పినాడు? ఫస్ట్ ప్రభుత్వంలోకి రాకముందు నేను ఈ కేసులు తీస్తా, ఆ కేసులు తీస్తా అని చెప్పారు. తీసుడు కాదు, తీసి నిరూపించుకోవాలి నీ చిత్తశుద్ధి.
ఇప్పటిదాకా అరెస్ట్లు అన్నీ అవుతున్నాయి కదా.
అరెస్టులు అవుతున్నాయి, మరి ఏమవుతుంది? కాళేశ్వరం ప్రాజెక్టు ఏమవుతుంది? పశు సంవర్ధక శాఖల ఫైళ్ళు మాయమైనాయి, వేరే శాఖలలో ఫైళ్ళు తగలబడ్డాయి, ఇంకో శాఖలల్లో ఫైళ్ళు మొత్తము మూసి వదిలేసిర్రు అని చెప్తున్నారు. మరి ఎవరిని పట్టుకుర్రు, ఏ ఓఎస్డీని పట్టుకుర్రు, ఆ సంబంధించిన శాఖ అధికారులకు ఏం మీరు విచారణ చేస్తుర్రు? ఏడికి అయిపోయింది. ఇంత టైం ఇస్తే వాళ్ళు సర్దుకొని పోతారు, ఉన్న డబ్బులంతా బయటికి పంపిస్తారు. సో మీకు చిత్తశుద్ధి ఉంటే, ప్రజలపై నమ్మకం, గౌరవం ఉంటే ఇమీడియట్గా అన్నీ తీయాలి. ఈ కొడుకులు తిన్న లక్షల కోట్లు కక్కిపియాలి. అదంతా ప్రజల డబ్బు, అదంతా డబ్బు ప్రజలది. లక్షల కోట్ల రూపాయలు కొమ్ముకు జరిగింది, అన్ని కక్కుపిచ్చి మనం మళ్ళీ ప్రజలకు ఇవ్వాల్సిందే మనం చేస్తాం.
సో ఇప్పుడు కాళేశ్వరం అయినా ఫోన్ ట్యాపింగ్ ఇవన్నీ కూడా కేవలం పార్లమెంట్ ఎన్నికల ఎజెండాగా జరుగుతున్నాయని అనుకోవాలా?
హండ్రెడ్ పర్సెంట్ కా మాదేం లేదు. వీళ్ళు దాన్ని ఏమైనా అడ్వాంటేజ్ తీసుకొని ఇప్పుడు వాళ్ళకి డబ్బులు అవసరం పార్లమెంట్ ఎన్నికలకి కాంగ్రెస్ వాళ్ళకి, మరి డబ్బులు ప్యాకేజ్ ఏమైనా మంచి గట్టి ప్యాకేజ్ ఇస్తే మరి కాంప్రమైజ్ అయితే చెప్పలేము. ఈ ఒకవేళ ఈ కేసు పురోగతి కాకపోతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఒక విషయం క్లియర్, కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళకి అమ్ముడు వేరనే చెప్పుకుంటున్నారు.
కానీ ఈడీ ఎంటర్ అయితే బీజేపీ ఆపరేట్ చేసే పరిస్థితి లేదా?
హండ్రెడ్ పర్సెంట్ బీజేపీ ఈడీని ఆపరేట్ చేయదు, అది కేంద్ర దర్యాప్తు సంస్థ, దాన్ని దానికి సొంతంగా దాని పరిధులు ఉంటాయి. డెఫినెట్గా ఈడీ ఎంటర్ అయితే మొత్తం లోతు తీస్తారు, సిబిఐ ఎంటర్ అయినా లోతు తీస్తారు డెఫినెట్గా. ఎందుకు అనుకుంటారు?
కానీ కవిత లిక్కర్ స్కామ్లో కవిత అరెస్ట్ అయినా, కేజ్రీవాల్ అరెస్ట్ అయినా కావాలనే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ ఎత్తుగడగా పెద్ద ఎత్తున చెప్తున్నారు కదా ప్రజలందరూ కూడా.
అయ్యో ఇప్పుడు ఇప్పుడు అరెస్ట్ చేయకపోతే అరెస్ట్ కాలేదు అరెస్ట్ కాలేదు అని అన్నారు, అరెస్ట్ చేస్తే పార్లమెంట్ అంటుర్రు. మేము ఇంతకుముందు ఏమన్నారు, బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అందుకే అరెస్ట్ చేయలేదు. మరి ఇప్పుడు ఏం మాట్లాడతారు? అసలు ఈడీ అనేది బీజేపీ మాట ఎందుకు వింటదండి? దానికి తగ్గ ఆధారాలు రావాలి, దాని తగ్గట్టు ఆధారాలు ఉంటే ఎవరినైనా అరెస్ట్ చేసే హక్కు
అంటే బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటి కాదని చెప్పుకోవడానికి ఇవాళ ప్రూవ్ చేసుకోవడానికి అరెస్ట్ జరిగిందా?
అవసరం. ఏ చేసినా రెండు నాలుకల ధోరణి. ఇంతకుముందు ఏమన్నారు, కవితను అరెస్ట్ చేస్తే నలభై సీట్లు వచ్చేటి తెలంగాణలో బీజేపీకి, యాభై సీట్లు వచ్చేటి. ఒకవేళ మాకే లాభమై ఈడీ మా చేతుంటే డెఫినెట్గా అరెస్ట్ చేస్తుంటే మేము. అది కాదు, ఈడీ అన్నది దాని ఒక స్వతంత్రమైన ఒక దర్యాప్తు సంస్థ, దాని మాపై మా అజమాయిషి ఏమి ఉండదు. వాళ్ళు ఎవరు దొరికితే వాళ్ళని వేస్తూనే ఉంటారు. వాళ్ళు తప్పు దొరికితే నేనైనా ఎవరైనా డెఫినెట్గా శిక్షార్హులే.
సో ఇవాళ తప్పులేం లేవు కాబట్టి చికోటి ప్రవీణ్ కుమార్ దర్జాగా ఉన్నారు.
నేను డే వన్ నేను ఏ పార్టీలో లేకముందే డే వన్ మీడియా మీదకి వచ్చిన, తప్పులు లేవు కాబట్టి వచ్చిన. చిన్న చిత్క ఏమన్నా చిన్న వయలేషన్స్ ఉంటాయి, నీ జోబులో వంద డాలర్లు ఉన్నా తప్పే, నీ జోబులో వంద డాలర్లు ఉన్నా తప్పే. చిన్న చిత్క వయలేషన్స్ ఉంటే ఉంటాయి. ఇవాళ బండి మీద పోతుంటే హెల్మెట్ పెట్టుకోకుండా కూడా తప్పే, వయలేషన్. చిన్న చిత్క ఎవరికైనా ఉంటుంది.
సో కేసీఆర్ కేటీఆర్ కూడా అదే చెప్తున్నాడు, ఒకటో రెండో ఫోన్లు ట్యాప్ జరిగి జరిగి ఉంటే చెప్పు.
సిగ్గు శరం లజ్జ ఏమైనా ఉండాలి. నువ్వు ఒక బాధ్యతమైన పొజిషన్లు ఉండి ఒక వేరేళ్ళ ప్ర ఒక ప్రైవేట్ లైఫ్లోకి నువ్వు ఎంటర్ అయ్యే అర్హత లేదు, రైట్ లేదు. ఏది చేసినా ఇంకేమంటాడు కే కేటీఆర్, ఎవరో దొంగలది లంగలది చేసినాము. రేవంత్ రెడ్డి ఒక ప్రతిపక్ష నాయకుడు, రేవంత్ రెడ్డి గారి ఫోను నువ్వు ఎట్లా ట్యాప్ చేస్తావు అంటే దొంగనా రేవంత్ రెడ్డి గారు, లంగనా? నువ్వు ఫోన్ ట్యాపింగ్ అనేది దేశద్రోహుల పైన, ఉగ్రవాదుల పైన, మావోయిస్టుల కదలికల పైన అనుమానం ఉంటే పలానా వ్యక్తుల పైన ఒక ప్రాపర్ పర్మిషన్ తోటి వాళ్ళు కోర్టులో వేసి ప్రాపర్ పర్మిషన్ తోటి నువ్వు ఫోన్ ట్యాపింగ్ చేయాలి. హీరోయిన్ల ఫోన్లు ట్యాపులు చేసుడు, హీరోయిన్లతో ఏం పనండి? రకుల్ రకుల్ ఆయనకి రకుల్ రావుకి ఏం పనండి? హీరోయిన్ల ఫోన్లతో ఏం పనండి? అంటే ఏముంటుంది వాళ్ళకి? దాంట్లో ఏం ఉద్దేశం ఉందో, దాంట్లో ఏమైనా మిస్యూజ్ అయిందా, ఎవరినైనా ఇబ్బంది పెట్టిర్రా కనుక్కోవాల్సిన బాధ్యత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం.
సో మీరేమని ఏముంది అనుకుంటున్నారు, మీరేమనుకుంటున్నారు? రకుల్ రావు తర్వాత ఆ హీరోయిన్ల ట్యాప్ ఇంటర్నల్ గా ఏముందని మీరు అనుకుంటారు?
ఏముందో మీకు తెలియదా, నాకు తెలియదా, ప్రజలకు తెలియదా? ఏముంటుంది? రకుల్ రావు అంటేనే అర్థం చేసుకోవాలి మీరు. ఏముంటుంది రకుల్ రావు అంటే అర్థమవుతలేదా మీకు? ఏముంటుంది?
సో కేవలం
కాదు, బిజినెస్ మ్యాన్ల ఫోన్లు ఎందుకండి? ఈ కొడుకులు సిగ్గు లేకుండా. ఇలా తెలంగాణ పోలీస్ అంటే దేశంలో one of the best policing. ఈ నా కొడుకులు వచ్చి పరువు తీసినారు. ఇలా one of the best policing Telangana police, వరల్డ్లో ఇండియన్ పోలీసింగ్, తెలంగాణ హైదరాబాద్ పోలీసింగ్ ఒక మంచి పోలీస్. అట్లాంటిది
కానీ వాళ్ళ పోలీస్ అధికారులు జైలు పాలు అవుతున్నారు కదా.
ఇప్పుడు ఒక పెద్ద వ్యవస్థలో ఇద్దరు ముగ్గురు లంగలు ఉంటారు. ఆ లంగలలో ఇంకా పెద్ద తిమింగలాలు వెళ్ళినాయి ఎవరైతే ఉన్నారో అంత మళ్ళీ ఒక స్పెషాలిటీ ఒకటే కమ్యూనిటీ.
కానీ పోలీస్ వ్యవస్థ గురించి మాట్లాడుతుంటే ఇవాళ ఒకటే కమ్యూనిటీ వాళ్ళు ఆ వ్యవస్థ బేస్ చేసుకుని బ్లాక్ మెయిల్ దందాలకు పాల్పడడం మీరు ఎట్లా చూస్తారు?
హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు నేనేమంటున్నా, బిల్డర్ల దగ్గర వసూలు చేసిర్రు, నన్ను డిమాండ్ చేసిర్రు.
మిమ్మల్ని ఎన్ని కోట్లు డిమాండ్ చేశారు?
యా ఆయన మామూలు అనుకుంటున్నావు, ఆయన కోట్లల్లో ఉంటుంది ఆయన ఫిగర్, చిన్నోడు కాదు ఆయన.
అదే
రాధాకిషన్ అంటే పెద్ద పెద్ద ఆయన ఆయన మొత్తం సీఎం లెవెల్లో ఉంటుంది.
అంటే ఆయన ఎవరికి పార్ట్నర్ అలా
డైరెక్ట్ సీఎంకి యాక్సెస్ ఆయన, ఎక్స్ సీఎంకి యాక్సెస్ ఆయన డైరెక్ట్.
కేసీఆర్.
ఎవరికి ఆయన కమిషనర్ చెప్పినా ఆయన పోయేటోడు. ఇవాళ వన్ వే పాపం పండింది, ఇవాళ గోశాపం తగిలింది, హిందువుల మనోవేదన తగిలింది వాళ్ళకి. ఇలా అనుభవిస్తున్నారు, ఇంకేం అనుభవించలే. ఇది స్టార్టింగే. In front there is a crocodile festival, ముందుంది ముసల పండగ.
అంటే ఇప్పుడు ఒక ఒకసారి మీకు బెదిరించారా, చాలా సార్లు బెదిరించారా?
నాకు త్రీ ఫోర్ టైమ్స్ ఫోన్లు వచ్చినాయి.
ఒకసారి కూడా మీరు రూపాయి కూడా ఇవ్వలేరు.
నేను ఎందుకు ఇస్తా, నాకేం భయం, కేసులు నాకేం భయపడటం కాదు. కేసులకి తప్పు చేస్తే భయపడాలి. సిగ్గు లేకుంటే ఇవాళ టాస్క్ ఫోర్స్ వాహనాలల్లా డబ్బులు తరలించి ఎలక్షన్లల్లో చేసారు. దీనికి ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఏం రియాక్ట్ అవుతుందో చూడాలి. మొత్తం మిస్యూజ్ చేసుకున్నారు. ఒక ఒక పది ఒక ఏడెనిమిది మంది అధికారులని మొత్తం మిస్యూజ్ చేసుకున్నారు.
సో అసెంబ్లీ ఎన్నికలప్పుడు డబ్బులు తరలించారు, అసెంబ్లీ ఎన్నికలప్పుడు డబ్బులు తరలించిండ్రు, దుబ్బాక మునుగోడు ఎన్ని ఉప ఎన్నికలప్పుడు కూడా క్లియర్గా ఒప్పుకుంటారు వాళ్ళే తరలించాము.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అది తెలుసు. అది కేటీఆర్ కేసీఆర్ కనుసైగలనే జరిగింది. లేకపోతే వీళ్ళకేం పని అండి, చేయాల్సిన పని, రిస్క్ తీసుకోవాల్సిన పని. ఇవాళ అర్థం కావాలా బకరాలకి. ఇవాళ ఎవడు జోకర్ అయ్యిండు, ఎవడు బకరా అయ్యిండు. వాళ్ళకి నచ్చలేదు అనుకో ట్రాన్స్ఫర్ చేస్తారు లూప్ లైన్లో. వీళ్ళు లూప్ లైన్లో ఉండలేరు కదా, వీళ్ళకి డబ్బులు కావాలి రోజు. ఇవాళ రాధాకిషన్ రావు ఆస్తులు వందల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి, దానిపై కూడా సమగ్ర విచారణ జరగాలి.
మరి ఆ ఆస్తులపైన రైట్స్ జరిగే అవకాశం లేదా?
హండ్రెడ్ పర్సెంట్ రైట్స్ జరగాలి, జరపాలి. మరి ఏసీబీ ఏం చేస్తుంది, చేయాలి. ఇప్పుడు నేను ఇన్కమ్ ట్యాక్స్కి, సిబిఐకి, ఈడీకి ఈ ఆస్తుల పైన కూడా నేను లెటర్ రాయబోతున్నాను.
రాస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ చేయాలి, ప్రజల సొమ్ము అది.
సో ఇప్పుడు రాధాకృష్ణరావు మీద Chikoti Praveen పోరాటం చేయబోతున్నారు.
హండ్రెడ్ పర్సెంట్. ఆడ రాధాకిషన్ రావు బాధితులు చాలా మంది ఉర్రు. పదేళ్ల కింద చాలా మంది సూసైడ్ చేసుకున్నారు రాధాకిషన్ రావు వల్ల. ఇవాళ ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నారు, మమ్మల్ని పీడీ యాక్ట్ పెడతామని బెదిరించిర్రు.
మేము మాకు అప్పుడు మేము ఇంకా బీజేపీ పార్టీలో లేను నేను, నాకు ఒక లిమిటెడ్ శక్తి ఉండే. కొందరు అడగొచ్చు, మీరు అడగొచ్చు ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు అని. నాకు లిమిటెడ్ శక్తి ఉండే, నేను ఒక వ్యవస్థతోటి పోరాడేంత శక్తివంతుని కాదు నేను. నేను కాదు, ఎవరు ఒక ఇండివిజువల్ ఎవరు పోరాడలేరు. సమయం వచ్చినప్పుడు డెఫినెట్గా తొక్కు.
సో అప్పుడు మీరు మీ మీద బెదిరింపులు పాల్పడ్డాయి కాబట్టి మీరు ఆ రోజు బీజేపీలో జాయిన్ అయ్యారా? ఆ శక్తి కోసం జాయిన్ అయ్యారా?
దానికి దీనికి ఏం దానికి దీనికి it's been long time, దాని దీనికి ఏం సంబంధం లేదు. డెఫినెట్గా బీజేపీ నాకు ఆ పార్టీని అండగానే నువ్వు నా హిందుత్వం గురించి పోరాడాలంటే, నా గోవా గురించి పోరాడాలంటే నాకు నా శక్తి సరిపోదు. డెఫినెట్గా బీజేపీ పార్టీ అండ కావాలి, ఎవరికైనా కావాలి. ఒక వ్యవస్థ
సో ఇప్పుడు బీజేపీ పార్టీలో మీరు ఇమిడి ఇమిడారా?
మంచి హ్యాపీగా ఉన్నా, డెఫినెట్గా హ్యాపీగా ఉన్నా.
వ్యవస్థలో బాగా సెట్ అయిపోయారా? ఎందుకంటే జాయినింగ్ రోజే కొంత సెన్సేషనల్ అయింది కదా,
అవన్నీ అయితేనే ఉంటాయి. ఎంత సెన్సేషన్ అయితే అంత మంచిది కదండి, గట్టిగా అవుతాం కదా.
అంత రాటు తేలేరా ఇప్పుడు?
హండ్రెడ్ పర్సెంట్
మధ్యలో ఉన్న జహీరాబాద్ టికెట్ కోసం కూడా కొంత ప్రయత్నాలు చేసినట్టున్నారు.
ట్రై చేసినాము, కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేదు. సిట్టింగ్ ఎంపీ గారు బీజేపీ పార్టీలోకి వచ్చినారు. సో ఆయన ఆల్రెడీ టూ టైమ్స్ ఎంపీ కాబట్టి ప్రిఫరెన్స్ ఆయనకి ఇచ్చినారు. ఆయన నేను ఏం తొందరపడా,
సో మీరు టికెట్ రాలేదనే ఉద్దేశంతో ఏమన్నా సహకరించకుండా పోవటం అట్లాంటివి ఏమైనా ఉంటాయి, లేకుంటే అవుట్ రైట్గా సహకరిస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ మనస్ఫూర్తిగా మోదీ గారి నాయకత్వాన్ని సమర్థిస్తూ మోదీ గారు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్కీములు, ఈ సౌత్ ఇండియాలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్కీములు యూటిలైజేషన్ చాలా తక్కువ ఉంది. సో ఈ ఎలక్షన్ తర్వాత ఆ స్కీములన్నీ కూడా ప్రజలలోకి తీసుకెళ్ళాలి, ప్రజలు వీటితోటి లబ్ధి పొందాలి. కే మోదీ గారు సర్కారు మించిన సర్కారు లేదు, మోదీ గారికి మించిన ఒక ప్రధానిని మీరు ఊహించుకోండి, ఎవరు చెప్పండి చెప్పండి.
నరేంద్ర మోదీ,
నెక్స్ట్ ఆయనకు ఆపోజిట్ ఎవరన్నా ఊహించుకోగలుగుతారా?
రాహుల్ గాంధీ ఉన్నాడు కదా.
పప్పులడ్డ నలభై సీట్లు రావు, వాళ్ళ గురించి మాట్లాడేది లేదు, ఆయన మాట్లాడరాదు. ఆయన ఏమైనా పాలన చేస్తాడా? వాళ్ళ గిట అధికారంలో వచ్చిర్రు అనుకో, పాకిస్తాన్ పెత్తనం, చైనా పెత్తనం, బంగ్లాదేశ్ పెత్తనం, ఇక్కడ హైదరాబాద్లో రోహింగ్యాల పెత్తనం, తట్టుకోలేము.
కాదు చికోటి గారు, ఇదే చెప్పి ఎంతకాలం ఓట్లు వేయించుకుంటారు హిందుత్వ ఎజెండా తోటి?
నిజమే కదా చెప్పేది, నిజమే కదా నేను చెప్పేది, అబద్ధం కాదు కదా. ఇవాళ తెలంగాణలో రోహింగ్యాలు మొన్న చెర్ల చెర్లపల్లి దగ్గర చెంగిచెర్లలో అయిన ఇష్యూల ఉల్టా బెదిరిస్తుర్రు. ఇవాళ మెజారిటీ అయిన మనని మైనారిటీలు బెదిరిస్తారు. మైనారిటీలు కూడా కాదు వాళ్ళు, అసలు దేశకి దేశంకి సంబంధం లేని వచ్చి వ్యక్తులు వాళ్ళు రోహింగ్యాలు. బయటికి వెళ్ళి వచ్చిన వాళ్ళు, వాళ్ళకి సరైన ఆధారాలు లేవు, కార్డులు లేవు, వాళ్ళు ఎట్లుంటుర్రో తెలియదు. ఈ బి వినండి వినండి టెన్ ఇయర్స్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఓల్డ్ సిటీలో ఎంతమంది పాకిస్తాన్కి వెళ్ళి బంగ్లాదేశ్కి వెళ్ళి వచ్చిర్రో లెక్క తీయండి.
సిఏఏ బిల్లు పెట్టారు కదా,
వాళ్ళ కండ ఎవరు ఉంటుర్రు? వాళ్ళ కండ ఎంఐఎం పార్టీ ఉంటుంది. ఇవాళ వాళ్ళ నుంచి ఏమన్నా థ్రెట్ కంట్రీకి రావచ్చు, హైదరాబాద్ రావచ్చు, ఏమన్నా జరగవచ్చు. దానికి ఎవరు బాధ్యత? లోకల్ ప్రభుత్వాల బాధ్యత.
సో డెఫినెట్గా బీజేపీ వైపే చూడాలి ప్రజలందరూ. బీజేపీ ఉంటేనే దేశ భవిష్యత్తు మంచిది
సో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, దేశంలో బీజేపీ మోదీ మోదీ వేవ్ ఉంది.
వస్తుంది హండ్రెడ్ పర్సెంట్.
సో తెలంగాణలో ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉంది బీజేపీ?
డెఫినెట్గా ఒక సూపర్ ఫిగర్ వస్తుంది, మంచి ఫిగర్ వస్తుంది, మాకు సాటిస్ఫై ఫిగర్ వస్తుంది.
తెలంగాణలో
తెలంగాణ కూడా మాకు మంచి సూపర్ ఫిగర్ వస్తుంది అని చెప్తున్నా కదా.
ఎన్ని రావచ్చు అప్రాక్సిమేట్ మీ అంచనా ప్రకారం?
ఎన్ని అని కాదు, సూపర్ ఫిగర్ వస్తుంది.
అంటే ఎంత ఎంత రావచ్చు ఫిగర్?
ఫిగర్ అని నేను చెప్పలేను, బ్రహ్మాండమైన ఫిగర్ వస్తుంది. రిజల్ట్ వచ్చినాక మళ్ళీ మీరు రండి, ఆ రోజు చెప్తాను.
మధ్యలో కూడా చాలాసార్లు వస్తాం లేండి.
నేను సెవెంటీన్ వస్తాయి, సిక్స్టీన్ వస్తాయని నేను చెప్పా, సూపర్ ఫిగర్ వస్తుంది.
కానీ ఇవాళ బీజేపీ ఎప్పుడు లేనటువంటి విధంగా వలసవాదులకు ఎందుకు అంతమందికి తీసుకొని టికెట్లు ఇవ్వడం జరిగింది? అంటే మీ మీ నాయకులు లేకనా బీజేపీలో?
ఇప్పుడు ఇప్పుడు మా దగ్గర ఫుల్ నాయకులు ఉన్నారు, మా దగ్గర కరుడు కట్టిన నాయకులు ఉన్నారు. జనరల్గా బీజేపీ నుంచి జంపి వేరే పార్టీలకు పోయినది ఏళ్ళ మీద లెక్క పెట్టు. వలస నాయకులు కాదు, వాళ్ళ సామర్థ్యత బట్టి మేము డెఫినెట్గా మంచి, మాకు మంచి క్యాండిడేట్లు ఉంటే మాకు ఇప్పుడు బీబీ పాటిల్ గారు ఉన్నారు, ఎక్కడ అవినీతి ఆరోపణలు లేవు, సూపర్ హ్యూమన్ బీయింగ్ ఆయన వచ్చినాడు, డెఫినెట్గా ఇచ్చినారు. నేనే ఇప్పుడు ఆస్పిరెంట్ ఉండి నేను ఇంత కూడా బాధపడతలేదు, ఎందుకంటే మంచి క్యాండిడేట్కి ఇచ్చారు కాబట్టి బాధపడతలేదు. లంగలకు దొంగలకు ఇస్తే భయపడాలి. ఈ బీఆర్ఎస్ మొత్తం లంగలు దొంగలు. ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వము పదేళ్ళు ఉన్న ప్రభుత్వంలా ఎంతమంది ఉద్యమకారులు ఉన్నారు చెప్పండి నాకు. ఉద్యమ ద్రోహులను తీసుకుపోయి మంత్రి పదవులు ఇచ్చినారు, ఉద్యమ ద్రోహులను తీసుకుపోయి మంత్రి పదవులు ఇచ్చినారు, ఉద్యమ ద్రోహులకు ఎమ్మెల్యే పదవులు ఇచ్చినారు. ఉద్యమకారులు ఎటు వేరు, వాడుకొని వదిలేస్తారు టిష్యూ పేపర్ లెక్క.
కానీ అదే బీఆర్ఎస్ నేతలే కదా ఇవాళ మీ క్యాండిడేట్లు కూడా బీజేపీలో.
బీఆర్ఎస్ నేను చెప్పేది కేసీఆర్ కేటీఆర్ గురించి. మంచి లీడర్లు ఇప్పుడు బీ బీబీ పాటిల్ ఉన్నాడు, సూపర్ లీడర్ ఆయన, మా హ్యాపీగా తీసుకున్నాము. ఒక మంచి లీడర్, ప్రజలకు సేవ చేస చేయగలుగుతాడు. కాంట్రవర్షన్లో ఇప్పుడు ఇప్పుడు కేటీఆర్ వస్తా అంటే తీసుకోం కదా, వస్తాడు, రావచ్చు, టైం అడగవచ్చు, టైం అండి.
కేటీఆర్ పార్టీ వదిలిపెట్టి వస్తాడా?
బీఆర్ఎస్ అయిపోయింది, భూలోకం పాతాళ లోకం అయిపోయింది, ఖేల్ ఖతం దుకాన్ బంద్.
సో కేల్ కథం.
వింటుర్రా?
కానీ ఎందుకు పదే పదే హరీష్ రావు మీ పార్టీకి వస్తాడని, లేదంటే రేవంతే బీజేపీలో జాయిన్ అవుతాడని విమర్శలు కేటీఆర్ చేస్తున్నారు?
అరే మా పార్టీ మహాసముద్రం, నదులు సముద్రాలు అన్నీ వచ్చి మా పార్టీలో కలవాల్సిందే.
ఇవి నమ్మే నమ్మేలాగా ఉన్నాయా?
మహాసముద్రం మా పార్టీలా, మా పార్టీ మహాసముద్రం. మోదీ గారికి ముందర ఎవ్వడు నిలబడడు. ఆ సునామీ, ఆ సునామీని ఎదుర్కొనే శక్తి ఏ నా కొడుకుకు లేదు.
సో ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలంగాణ మీదే ఫోకస్ ఉంటుందా బీజేపీది
హండ్రెడ్ పర్సెంట్ మా గవర్నమెంట్ రాబోతుంది,
తెలంగాణలో?
నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో రాబోతుంది. ముందు రావచ్చు, రేపేమో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అందరు వచ్చి మా దాంట్లో జాయిన్ అయితే రావచ్చు.
ఎందుకు పదే పదే ఈ స్పెక్యులేషన్స్?
అరే ఉండొచ్చు, anything is possible in politics, anything is possible in politics.
Already ఒకసారి కొనుక్కోవడానికి పోయి ఫామ్ హౌస్ ఫైల్స్ అయినాయి కదా.
ఓ కొనుడు గునుడు అన్ని వేస్ట్ మాటలు. కానీ రావు, కొనుక్కునే అవసరం లేదండి. మా దగ్గర ఇట్లా ఉన్నారు, ఇట్లా లైన్ కడతారు, వస్తారు.
ఏంది ఆల్రెడీ ఇరవై ఆరు మంది కాంగ్రెస్లోకి పోతారు కదా, ఎల్పీ విలీనం అక్కడ అవుతుంది కదా.
ఎవరు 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 వాళ్ళు పోని మహాసముద్రం పోయి రాహుల్ గాంధీ వచ్చినా ఆశ్చర్యపడొద్దు,
ఇరవై ఆరు మంది బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్లోకి పోతున్నారు, విలీనం కూడా చేస్తారు కదా ఎల్పీది. ఇది నమ్మశక్యంగా ఉందా చికోటి గారు?
ఆశ్చర్యపడొద్దు. Politics anything is possible, politics anything is possible.
So మొత్తానికి మీరు ఏదో చేస్తారు, ఉపద్రవం తీసుకొస్తారు తెలంగాణలో.
ఉపద్రవం మేము మాది ఆరు ఉంటాం, అయస్కాంతం ఉంటుంది మాది, వచ్చి వస్తుంటారు తగులుతుంటారు, దానికి ఏముందండి.
అంటే జాతి కేంద్రంలో అధికారం ఉంది కాబట్టి ఏదైనా చేయగలమని ఒక ధీమా ఉందా?
ఆ మేము మిస్యూజ్ చేయం, మేము మిస్యూజ్ చేయం. మిస్యూజ్ చేసే నా కొడుకులు బీఆర్ఎస్ నా కొడుకులు, మిస్యూజ్ చేసేటోళ్ళు కాంగ్రెస్.
కానీ గురువింజ కథ గుర్తు రావట్లేదా?
నాకు ఏ కథలు అవసరం లేదు, మాకంతా మోదీ నామం ఒకటే, దేశం మొత్తం రామమయం మోదీమయం.
సో బజరంగ్ దళ్ విహెచ్పి వాళ్ళు కూడా గ్రౌండ్ లెవెల్ అండర్ కరెంట్ గా పనిచేస్తారా బీజేపీకి?
మా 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 బజరంగ్ దళ్ స్టేట్ ప్రెసిడెంట్ రా అన్న ఇక్కడ రా, మా స్టేట్ ప్రెసిడెంట్ శివరాములు గారు ఉన్నారు, మా సిటీ ప్రెసిడెంట్ శ్రీనన్న ఉన్నారు. ఇగో మా నెక్స్ట్ ఇప్పుడు అన్నాడు అండర్ కరెంట్ ఏముంది, మేమంతా కరుడుగట్టిన హిందూవాదులం, హిందూజం గురించి ప్రాణం ఇస్తాం, ప్రాణం తీస్తాం, తీస్తాం అవసరం పడితే తీస్తాం.
అదే అంటారు, అండర్ కరెంట్ గా పనిచేస్తారా పార్లమెంట్కి అంటున్నారు, తీస్తారు.
మా దేవతల దగ్గర ఆయుధాలు ఉన్నాయి కదా, షో పీసులు కావు కదా, అవసరం పడితే నరకాలే తప్పదు. మా జోలికి రావద్దు, మేము ఎవరి జోలికి పోము.
కానీ జహీరాబాద్ టికెట్ ఆపించిన తర్వాత
ఇగో చూడండి, మా బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ఇరవై మూడు ఏప్రిల్ పొద్దున్న ఎనిమిది గంటలకి యజ్ఞం ఉంది గౌలిగూడల. యాత్ర అసలు కను ఇంచుమించు రెండు నుంచి మూడు లక్షల మంది పాల్గొనే యాత్ర పొద్దున్న నైన్ థర్టీకి గౌలిగూడ రామ మందిరం నుంచి ఉంది. బహిరంగ సభ కోటి బస్ స్టాండ్, తాడుబంద హనుమాన్ టెంపుల్ దగ్గర ముగింపు సభ ఉంటుంది. సో హిందూ సోదరులందరూ కూడా ఈ యొక్క బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో జరిగే ఈ శోభాయాత్రలో అందరూ కూడా పాల్గొనవలసిందిగా నేను చెప్పడం కాదు, మా బజరంగ్ దళ్ స్టేట్ ప్రెసిడెంట్ శివరాములు గారు మరియు సిటీ ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు కూడా చెప్తున్నారు. అందరూ కూడా హిందూ సోదరులు హిందుత్వం గురించి, హిందూ హిందువుల ఐక్యత్వం గురించి అందరు కూడా రావాల్సిందిగా మనం చేస్తున్నాం.
సో ఇది కూడా ఎన్నికల ఎజెండాగానే జరుగుతుందా?
లాస్ట్ ఇయర్ ఎలక్షన్ లేవు కదా, అంతకుముందు ఇయర్ ఎలక్షన్ లేవు కదా, ఇది మా హిందుత్వం గురించి జరిగేది. ఇది దీనికి పొలిటికల్కి ఏం సంబంధం లేదు, దీనికి పాలిటిక్స్కి ఏమీ సంబంధం లేదు.
సో మీ సో మీ మిమ్మల్ని మాట్లాడి గెలిచే వాళ్ళు ఎవరు కనిపించట్లే నాకైతే.
మా దగ్గర వచ్చే బైక్ నిజం మాట్లాడితే నిప్పు లెక్క ఉంటుంది, మనసులో ఒకటి బయట ఒకటి మాట్లాడితే అన్నీ నడుస్తాయి.
సో చికోటి ప్రవీణ్ కుమార్ అని నిజాలే మాట్లాడుతున్నాను అనుకోవాలి,
నైంటీ నైన్ పర్సెంట్ నిజాలు మాట్లాడతా, ఒక పర్సెంట్ అబద్ధాలు కూడా మాట్లాడతా. అబద్ధాలు మాట్లాడకపోతే సంసారాలు కూడా నడవాయి, ఏముండయి, అన్నీ ఏముండయి ఒకటి.
కానీ వాస్తవం ఒప్పుకున్నారు. ఆ ఒకటిలోనే అన్నీ ఉంటాయేమో. Okay, thank you Chikoti Praveen Kumar.
Thank you thank you.
ఇది చికోటి ప్రవీణ్ కుమార్ గారితో exclusive face to face. For more videos please watch hashtag.